అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి బాగున్నామండి మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం అవుతుంది. మా అమ్మ అయితే పనికి వెళ్ళలేదండి, చేయి నొప్పిగా ఉందని. ఇంకా మా అమ్మకి ఎట్టన్నా కానీ బీరువాలో గుడ్లు మాత్రం చక్కగా సర్ది ఉండాలా. ఇవన్నీ నా డ్రెస్సులు అన్నీ నా డ్రెస్సులు ఏమేమి ఉన్నాయి అని అయితే మీకు కెమెరా ఫ్లిప్ చేసి అయితే చూపిస్తాను, సరేనా? చూడండి. నాయండి. మా అమ్మ ముందుగానే కొన్ని చీరలు సర్దేసింది అనమాట, తీసి. అవన్నీ నాయి, మా అమ్మయి నాయి అనమాట. అర చీరలు వచ్చేసి ఇంకా లెగవలేకున్నాను కదా అని చెప్పేసి ఏడున్నాను అనమాట. నన్ను మా అమ్మ ఇప్పుడు చూపించిద్ది, సరేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే ఈ బట్టలు అయితే మీకు చూపిస్తాను అనమాట. అన్నీ ఎడికే తెచ్చుకున్నాను, లెగవలేకున్నానని చూద్దామండి.
ఇది నీదే సోమేరి ప్యాంటు. ఇదేమో పెద్ద ఉంటుంది.
అయితే ఇంక ఇప్పుడు వచ్చేసి మా అమ్మ అయితే ఇంక నా డ్రెస్సులు అన్నీ తీస్తూ ఉందండి. ఇంకే అన్నీ అన్నీ చాలానే ఉన్నాయి. ఇంక ఇప్పుడు వేసుకోవాలి వేసుకోకూడదు. ఇదిగోండి, ఇది వచ్చేసేమో నేను నైన్త్లోనో టెన్త్లోనో ఉన్నప్పుడు తీసుకొచ్చింది. త్రీ ఇయర్స్ అనమాట. చూసేది ఎంత బాగుంది. ఒక్కసారి నన్ను వేసుకొని నేను ఎవరికైనా ఇద్దామంటే ఎవరికి వేయటం ఎందుకు, నువ్వే వేసుకో అంటున్నాను. కొత్త డ్రెస్ ఉంది ఇదిగోండి. ఎలా ఉంది డ్రెస్? బాగుంది కదా.
ఇదిగో ఇది కూడా చూసుకోమ్మ.
ఇది వచ్చేసి నాది, మా అమ్మ పండగ తీసుకో. నేను ఒకటి ఒకటి చూపిస్తూ ఉంటే మా అమ్మ అయితే ఇంక అన్నీ సర్ది బీరువాలో పెట్టింది అనమాట.
మొన్న పెళ్ళి తీసుకున్నాను.
ఇది వచ్చేసేమో మా అన్న పెళ్ళికి తీసుకున్నది, అదిగోండి. ఇదేమో పండగకి తీసుకున్నది,
తెలుగు తరగతి.
అది పెళ్ళిగా తరకి తీసుకుంది పండగకి. ఇదిగోండి ఈ డ్రెస్సులు ఇవన్నమాట. మా బాగానే పడుతుందా క్లారిటీగా?
మొఖం కాని వస్తుంది.
తెల్లగానే పడుతుంది కదా, ఎందుకంటే మా నాయన అడుగుతున్నానండి వీడియో ఒకవేళ పడిద్దా లేదా అనేసి. అయితే ఇంక నేను చూపించిన చూపించినట్టయితే ఇంక మా అమ్మ సర్దేసింది.
అటు కూకోకు,
ఈ టాపులు వచ్చి ఏమో
నీకు అద్దాలు ఇయ్యి.
మా కొత్తలో ఇవి వచ్చేసి మొన్న మా నాయనమ్మ తీసుకుందండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు హాస్పిటల్స్కి పోవటానికి బాగుండిద్దని కుట్టించుకోవడానికి టాప్ తీసుకున్నాను అనమాట. దీని మీదకేమో వైట్ లెగ్గిన్ కలిసిద్ది, లెగ్గిన్స్ తీసుకోవాలి దీని మీద.
బ్రహ్మాండంగా కానొస్తుంది.
దీని మీదకి గోల్డ్ లేదా వైట్ కానీ వైట్ వేసుకోవచ్చు. అలానే ఇది కూడా మొన్న ఇవన్నీ కుట్టి ఏమో పై కుట్లు వేసాను కానీ వేయించుకోలేదు. మొన్న తెచ్చిన గౌన్ ఒకసారి వేసుకున్నాను, ఇంకో గౌన్ అసలు వేసుకోలేదు. ఇవి కూడా వేసుకోవాలి. అలానే కొత్త దీని మీదకి గోల్డ్ లేదా వైట్ లేదా బ్లాక్ ఏదైనా, దీని మీదకైతే వైట్ లేదా గోల్డ్ అనమాట.
ఇట్లా ఇరుగు పోకొచ్చేవాళ్ళు ఖమ్మం ఇరుగు.
ఇప్పుడు వచ్చేసి ఒకటి అవుతుందండి టైం. నేనైతే ఎమ్మటనే సర్దుతూ, మా అమ్మకి అసలు నచ్చదు ఇట్లా ఉంటే చీరలు అట్లా ఒకదాని మీద ఒకటి చక్కగా సర్ది పెట్టిద్ది అనమాట మా అమ్మ అయితే. అందుకని ఇంటికాడ ఉన్నా అని చెప్పేసి అయితే సర్దుతా ఉన్నాను. ఇందమ్మా ఇది వచ్చేసి పింక్ చున్నీ అండి. ఇదిగోండి, విడిగా చున్నీలు కొనుక్కున్నాను అనమాట. ఇది కొత్తదే, అసలు వేసుకుంది లేదు పెట్టింది లేదు నేనైతే. ఇది వచ్చేసి నాకు పెళ్ళైన కొత్తలో ఇంక బావ అయితే ఫ్లిప్కార్ట్ నుంచో మరి అమెజాన్ నుంచో మూడు టాపులు అయితే ఆర్డర్ చేశాడండి. మొన్న ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వేసుకుందామని కుట్లో తీసాను. చాలా <laughs> డిండోలుగా ఉన్నాయి, ఇప్పుడు పట్టిద్ది. నైన్త్ మంత్ కదా, అప్పుడు పొట్ట ఉండేసరికి పట్టలేదు. ఇప్పుడు జస్ట్ ఏం లేదు, సన్నగా ఉండగా పట్టిద్ది అనుకుంటా. ఇప్పుడు ఇవన్నీ మిషన్ మీద పై కుట్లు వేయించుకో. పెళ్ళైన కొత్తలో ఊర్లకు వచ్చేటప్పుడే ఈ టాపులు నేను వేసుకుంది, అసలు వేసుకోలేదు.
అదే
ఇవన్నీ రేపు అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు అయితే ఇవన్నీ పై కుట్లు వేయించుకోవాలి ఆ లోపు. ఇది వచ్చేసి కూడా గ్రీన్ కలర్ లెగ్గిన్ టాప్ కొనుక్కోవాలి.
పడతావు నువ్వు, అది ఆడతావా? ఇటు కూకరా,
స్వీట్ కదా అక్కడ వేసుకుంటారా? ఏమంటారు?
ఇక్కడ కూకో.
నా కాడ అయితే టాప్ ఏం లేదండి, గ్రీన్ కలర్ టాప్ అయితే మా వదిన తెచ్చిచ్చింది, మా వదినకి. ఇది వచ్చేసి మనకి హన్ ఎంతమా ఒక వందకి మూడా ఐదు వందలకా
నేను మొన్న అయ్యే ఏ రూపాయలకు రెండు,
వెయ్యికి రెండా వెయ్యి రూపాయలకి
ఏ రూపాయలకు నాలుగు, రెండు వందలు, రెండు వందల యాభై.
వెయ్యికి నాలుగు గంట అంటే ఇది మనకి ఒక్కోటి వచ్చి రెండు వందల యాభై అట్లా పడ్డాయి. ఇది ఖచ్చితంగా మా అమ్మ నాకు ఐదో నాలుగో తీసుకుందండి. కొన్ని ఏమో ఆడున్నాయి, కొన్ని అయితేనేమో ఏడు ఉండే.
ఇంకో డ్రెస్ వస్తుంది దాన్ని సబ్బు కొనుక్కున్నాను.
దీని జతోటిది బ్లూ కలర్ ఉంది, ఇదిగో దీని జతది లెగ్గిన్లు కూడా కలిపి పెట్టా.
తిరగేసి దాన్ని
ఇదిగోండి, ఇదిగో ఈ రెండు మ్యాచింగ్ అద్దాలు అన్నమాట. ఒకవేళ ముందు ముందు బిర్యానీ అనుకో, ఇది తీసేసి చీరకు కూడా అతికించుకోవచ్చు కదా. జాకెట్లకి ప్లెయిన్ జాకెట్లు ఉంటాయి, మామూలు జాకెట్లు కూడా అతికించుకోవచ్చు అనమాట.
ఎందుకు డ్రెస్
ఒకవేళ బిర్ర అయితే ఇవన్నీ చూపించి చూపించి అది సరిపోయింది మనకి.
ఇది సరిపోతుంది.
దీని మీదకి ఆ గ్రీన్ సూట్ అవుతుంది, కానీ ఈ గ్రీన్ మీద వైట్ లెగ్గిన్ సూట్ అయ్యిద్ది. దాని మీద లెగ్గిన్. ఇది వచ్చేసి మా బుడ్డ అమ్మాయి గౌన్లు అండి. ఇదిగోండి
ఆ పిల్ల పక్క పెట్ట.
నాయి మా బుడ్డిగాడి. మా బుడ్డిగాడికి కూడా చాలా గౌన్లు ఉన్నాయండి. ఇంక రేపు పెద్ద అయినాక వేయాల. మా ఏడుతుంది, వీడియో తీస్తుంటే మా అమ్మ ఏడుస్తుంది.
తత్త
ఈ మా బుడ్డిగాడి గౌన్లు ఇంతవరకు. ఈ గౌన్లు మా బుడ్డమ్మ ఎప్పుడే పెద్ద అయిద్దో, ఎప్పుడు ఈ గౌన్లు వేసుకొని నడిచితే సంవత్సరం వచ్చిన దాకా పడతాయి. ఇదైతే నాని బాగా తీసుకొచ్చాడు. ఒకటైతే అమ్మమ్మ, రెండు అయితే చిన్న అత్త వాళ్ళైతే చాలానే తీసుకొచ్చారండి. అత్తమ్మ వాళ్ళ గౌన్ చాలా తీసుకొచ్చారు. మీకు చూపించాను కూడా ఈ గౌన్ మా బుడ్డిగాడి నేను. నాయి మా బుడ్డిగాడి అనమాట. ఇప్పుడు నేను చూపించేది శారీస్. ఈ శారీ చూపిస్తాను. శారీస్ అన్ని సర్దేసింది మా అమ్మ.
ఇది నా ఒకటి చూపిస్తుంది. ఇది కూడా కూడా మా బుడ్డిగాడి గౌన్. అసలు నాకు బాగా నచ్చింది గౌన్లో. ఇది ఒకటి, ఈ బ్లూ ఒకటి, ఈ ఎల్లో ఒకటి, నాకు అన్నీ బాగా నచ్చింది.
ఒక పిల్ల గొర్రెలు తీసుకొని చేసిన
ఈ ఆరెంజ్ ఒకటి, ఇట్లా మెత్తగా ఉండే. ఇదిగోండి, ఇవైతే నాకు చాలా బాగా నచ్చింది. నాయి మా బుడ్డిగాడు ఈ గౌన్లు అయితే. ఊ అంటుందండి మా అమ్మాయి, ఊ కొడుతుంది.
ఓ తళ్ళు ఓ తళ్ళు ఓ తళ్ళు ఓ తళ్ళు.
ఇంకా ఏ సునీలే
ఇదిగోండి, ఇది ఇది కూడా అత్తమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. మా అమ్మాయి గౌన్ రెండు చూపియాలి మీకు, అసలు చూపించలేదు కదా.
ఓ తళ్ళు నా తళ్ళు నా తళ్ళు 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 రెండు తళ్ళు
ఇదిగోండి మా బుడ్డిగాడి గౌన్ అనమాట. మా బుడ్డిగాడికి పెద్ద అయినాక వేయాలి, ఇది ముళ్ళు పోయిద్ది ఇప్పుడు వేస్తే.
రెండు తళ్ళు రెండు తళ్ళు. మాయా మాయా
అబ్బాయి అరే మాకురా.
పసుపు
అరే వస్త్రం చేతి తీసుకొని తప్ప.
ఇదేమాడా కౌల పెద్దమ్మ, నా కావాలి మా పెద్దమ్మ తీసుకొచ్చింది అమ్మాయికి. ఇది వచ్చేసి మా బాబాయ్ వాళ్ళు తీసుకొచ్చారండి గౌను, మా చిన్నమ్మ వాళ్ళు. మెత్తగా ఉంది గౌను, కాకపోతే ఇప్పుడు వేసుకోలేదు మా అమ్మాయి. ఆరో నెలలు రావాలా, సంవత్సరం పిల్ల దాకా సరిపోద్ది. సంవత్సరం పెచ్చి వచ్చింది కదా ఇప్పుడు అలా వేయలేండి అమ్మ.
అమ్మాయి మొఖం పట్ల గుడ్డ పడుతుంది సరే.
ఇంకా బావ అయితే ఫోన్ చేశాడు అనమాట వీడియో తీస్తానంటే.
హాయ్.
ఇది నేను సెవెంత్లో ఉన్నప్పుడు తీసుకొచ్చారు. సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్, మళ్ళీ వన్ ఇయర్ ఇంట్లో ఉన్న తర్వాత ఇట్లా చేసిన సిక్స్ ఇయర్స్ అనమాట ఇది తీసుకొని.
అరే నువ్వు పడతారు గాలి అమ్మనోడా.
ఆరు సంవత్సరాలు గౌన్ తీసుకొని.
బ్యాటరీ ఒకసారి పెట్టింది.
ఇదిగోండి బాగుంది. ఏమో మా బుడ్డిగాడి అనమాట. నెంబర్లో పడుతున్నాయి దానమ్మా, ఆడ పక్క
నెంబర్లే మండి ఇద్దరినా
పడుతుంది కదా.
సుక్కలు చుక్కలుగా పడుతుంది అమ్మాయి.
అంతేలే ఇవి అనమాట. చూపించి పక్కన వేస్తా ఉంటే మా అమ్మ సర్దుతుందండి.
ఆ గౌన్లు ఇటు మెత్త చీరటి ఆ చీర పెడితే అది నీ చీర మెత్త.
ఏది ఇదా? ఇది వచ్చేసి మహేంద్ర పెళ్ళికి తీసుకొచ్చిన చీర అనమాట. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. అన్నిటికన్నా పట్టు చీర కన్నా ఇదే బాగుంది. ఇది మాయ సెలక్షన్ చేశాడు అనమాట మా మాయ. చాలా బాగుంది అది.
మళ్ళీ పడింది మరి.
ఫోన్ చేస్తున్నారేమో.
ఏం మరి అది నల్లది పడింది మొహం పోయింది.
ఏమో చిన్న తోళ్ళు మహేంద్ర పెళ్ళికి ఇచ్చిన శారీ చాలా బాగా నచ్చింది నాకైతే.
ఇవి వచ్చేసి మొన్న తీసుకున్నానండి మీషోలో. ఫీడింగ్ అని డ్రెస్సులు తీసుకున్నా, ఫీడింగ్ డ్రెస్సులు ఖాళీ టైం. మొహం ఆపడుతుందా? ట్రైపోడ్ పెట్టి పెట్టిన అందుకే ఎన్నిసార్లు అడుగుతున్నా. దీని మీదకి గోల్డ్ బాగుండిద్ది అనమాట. అసలు జిప్పులు ఎప్పుడు మీద కూడా అగపడట్లేదు కదండి. ఇదిగో ఇట్లా జిప్పులు తీసుకొని చేసుకోవచ్చు. ఇంకెక్కడికన్నా వెళ్ళేటప్పుడు జద్దది కూడా ఉంది, చూపిస్తాను. నేను జిప్పుల వరకు పోయేటట్టుగా పెద్దది కాబట్టి. ఇదేమో బుడ్డిగాడిది. అవా పట్టిద్ది ఇది, అవా పట్టిద్దా మాకి? మూడు నెలలు అప్పుడు వేస్తా, ఇది సరిపోదు.
అరగాకు
కానీ మా అమ్మాయికి మూడో నెల వచ్చింది కాకపోతే బొక్కగా ఉంది, పట్టవి లూజ్ అవుతాయి. పెద్ద అయినాక వేస్తా, కుట్లు అయిపోకుండా అంటే. ఇవి కూడా చూద్దాం అమ్మాయి గౌన్ ఉండేది. ఇవన్నీ అసలు వేసుకొని కుట్లు వేయించుకోవాలి. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటాయి అని చెప్పేసి అయితే. ఇదేమో మా అమ్మ తీసుకుంది, ఇదేమో బావ బావ చేత తెచ్చుకున్నాను నేను ఈ రెండు డ్రెస్సులు. ఫీడింగ్ బాగుంటాయి అని చెప్పేసి
డబ్బులు దానికి వేసారా? దానికి వేసారా?
దీనికి వేసారు, దీనికి
దారం పట్టింది దేనికి? ఆహా, మూడోది మేము వాడుకుంటామే అయ్యా.
ఇదిగో డ్రెస్. నాకైతే ఇది కలర్ చాలా బాగా నచ్చింది. ఇదేమో మా అన్నయ్య సెలక్షన్ అనమాట, ఇదేమో నా సెలక్షన్. దీని మీదకి పింక్ కలర్ చున్నీ ఉంది కానీ పింక్ లెగ్గిన్ తీసుకోవాలి. దీని మీదకి గోల్డ్ కలర్ చున్నీ అను ప్యాంట్ తీసుకోవాలి. ఇది అసలు వేసుకోలేదు, ఒకసారి కుట్లు వేయించుకుంటానండి. ఇంకే మధ్య ఎప్పుడన్నా మిషన్ కాడికి వెళ్తే కుట్లు వేయించుకుంటాను. ఇంకా ఉన్నాయి ఈ అప్పుడు అమ్మ అప్పుడు లీవ్ ఇవేనా?
అవ్వ ఇది అది
అప్పుడు నేను పెద్ద మనిషి అయినప్పుడు మా అత్తలు తీసుకొచ్చారనమాట.
అదే అవ్వ నీకు ఇచ్చారు.
ఇది రబ్బర్ మరీ సిల్క్ అండి. ఇదైతే తీసేస్తున్నాను ఇప్పుడు. ఇది దాని మీద కలిసి చున్నీ అడబెట్టు, ఆ టాప్ మీద కలిసి పింక్ పింక్ చున్నీ దాని మీద దాని మీద లెగ్గిన ఒకటి తీసుకుంటే సరిపోయింది. ఇది వచ్చేసి మా మేనమామ తీసుకొచ్చాడు అనమాట. నా మెచ్యూరి అప్పుడే, మెచ్యూర్ అయినప్పుడు
ఊరికారా
ఫంక్షన్ చేయలేదు కానీ ఇంట్లో మామూలుగా,
ఊరికబట్టి ఏక అబ్బో
ఇది ఇంట్లో మామూలుగా అయితే తీసుకొచ్చారనమాట. ఇది ఇస్తాను. ఇదేమో బావ కొనుక్కొచ్చాడండి బుడ్డి గడికి సూటు.
పెట్టు సాయి.
రబ్బర్లన్నీ
ఇది
సున్నీ లేదు, ఒక సున్నీ వచ్చింది సున్నీలకి.
బ్లాక్ చున్నీ గుడ్డలో ఉండి ఆ గుడ్డలో వచ్చేసి ఎల్లో టాప్. ఇది ఎప్పుడు వేసుకుంటానే ఉంటాను నేను.
జాగ్రత్త ఒరే బాగల పోయా అడుగోక
మా అమ్మే తీసుకుంది ఇది.
అమ్మాయిలు ఎదురుకొచ్చింది.
మా అమ్మ నాకు ఇవన్నీ పెళ్ళికి ముందే తీసుకుందండి.
ఇక్కడ లలిత బీరువాలో పెట్టారు. లలిత మన వేసుకుని పోయి దాస్తాపు.
ఏదో చూపిద్దానికి బుడ్డిగాడ హాస్పిటల్లో చూసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే అప్పుడు నాకు థర్డ్ మంత్ అప్పుడు అనిత అక్కయ్య వాళ్ళని అక్కడ వచ్చారు చూసారండి.
అరే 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 అరే, చెయ్యి ఊరికే తిరుగుకోవు.
ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాము, సపోర్ట్ చేయమని చెప్పమని. బుడ్డిగాడు అప్పుడు పుట్టలేదనమాట. ఇంకా అప్పుడు మేమే వచ్చాము సుబ్బు అంత దూరం నుంచి. అందుకని చెప్పి ముందుగానే మా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అని చెప్పేసి అయితే ఇది ఇదానా ఇంకోటి కొనుక్కొచ్చాను అనమాట. ఒకటైతే వాడుతున్నాను, ఇదైతే ఇంక దాచి పెడతాను, పెద్ద నాకు పనికి వచ్చింది ఇదే. ఇది వచ్చేసి బుడ్డ స్వెటర్ బాడీ ఏది.
అది గుడ్డలో అది గ్లాస్ పెట్టేది
ఇది వచ్చేసి క్రిస్మస్ తాత ఉంటాడు అసలు సరిపోతుంది. ఇది లాన్ పెట్టింది మా అమ్మ, దీనిపైన సరిపోద్ది. ప్యాంట్ మా అమ్మాయికి ఆరు నెలలప్పుడు సరిపోయిద్దండి ఇది. ఇప్పుడు అలా సరి చలికాలం కాదుగా, ఎండాకాలం కూడా వచ్చింది ఇప్పుడు.
అది తీసుకుంది ఎవరా? మా
మా ఆయనే మా తీసుకున్నాడు ఈ పిల్లకి, నాకు చూపించడానికి వెళ్తే కుట్లు ఎట్టున్నాయి అని అప్పుడు ఫేవర్
సుబ్బే తెచ్చాడు.
ఏందప్ప ఈ పిల్లడికి
రెండు సున్నీలు ఒకసారి ఒకసారి ఏదో దాన్ని దీనిలో సున్ని ఇది కూడా
మీ అక్క
అన్నీ రెండు ఒకటి దాచిపెట్టినాను.
ఊరికాయమ్మ ఏడుతుంది, బొడ్డమ్మ ఏడుతుంది
ఇదిగోండి
సున్నీళ్ళు ఏడగొంటావు.
నువ్వు.
మా అమ్మాయి ఇది.
రెండు సున్నీళ్ళు ఉన్నాయి. ఒకటి ప్యాంట్లు తీసుకుని సరిపోదు.
చొక్కలు తొల్లు.
అదిగోండి
బొమ్మ బొమ్మ
మా అమ్మాయికి స్వెటర్ అనమాట, ముందుగానే తెచ్చేది.
బొమ్మ వచ్చింది బొమ్మ బొమ్మ
సంవత్సరం పిల్లప్పుడు ఇంక వేసేది, మధ్యలో ఇంక ఇప్పుడల్లా వేసేది లేదు మా అమ్మాయికి. ఎండాకాలం ఇంకా వచ్చి ఎండాకాలం వెళ్ళిపోతే ఇంక వానాకాలం వెళ్ళిపోతుంది.
అది అది కూడా తీసుకున్నావా?
ఏది
ఆ కోక
ఈ కోక ఇప్పుడు నేను కట్టుకున్నాను చూసారండి, అదైనా మా అమ్మ కట్టుకున్న కోట ఒకటే అనమాట. ఇవన్నీ ఉండలు చీరలు అంటారు. ఇదిగో లేస్ చూసారా ఎలా వచ్చేసిందో,
మరి కూకారా?
లేస్ బాగా నాకు అసలు భలే నచ్చింది చీర.
కొత్త
మా అమ్మకు లూజ్ అయింది పట్టుకుంటే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది.
ఆ కూకు మచ్చటం కూకు.
నేను సెవెంత్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అప్పుడుది, మాకు మధ్యలో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పట్టలేదు, మా మామ తీసుకొచ్చాడు అనమాట.
మా ఆయన తెచ్చింది,
మా మామ లైనింగ్ తీసుకొస్తే మా అక్కయ్య కుట్టింది. ఇప్పుడు పడుతున్నాయి అండి అప్పుడు అప్పుడు మీద ఇంకా అప్పులాగే ఉన్నా. ఇంకా మా అమ్మాయిని కన్నా చాలా తగ్గిన బుడ్డిగా అయితే నాకు.
మా ఆయన తెచ్చిన గుడ్డలు
దీని మీదకి వైట్ లెగ్గిన్ వేసుకోవాలి. దీని మీద ప్యాంటు మా పెద్దమ్మ వాళ్ళు తీసుకెళ్ళారు పనులు కానీ అది బిర్రైందండి ఆ ప్యాంట్. నాకైతే టాపులు పడుతున్నాయి. టాపుల మీదకి ఇంక లెగ్గిన్స్ తీసుకోవాలి నేను ఈసారి గుంటూరు కానీ ఏడన్నా వెళ్ళినప్పుడు.
అన్నదే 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 అన్నదే
అది మాకు మార్కెట్ దగ్గరే, అటు వెళ్ళినప్పుడైనా తీసుకోవాలి. చున్నీ కూడా ఉంది దాని మీదకి.
ఆ చోటు మీ పెద్దమ్మ తీసుకుపోయింది.
అది చాలదు, నాకే పట్ల నడుము అది ప్యాంటు
వచ్చేసి మా అన్నయ్య అనుకుంటా బాగా నాదే. ఇది వచ్చేసి దానికి పెట్టేది బుడ్డిగాడిది, అదేంటి టవలాకు పెట్టేది, మెడకు పెట్టేది.
మేడకు పెట్టుకుంటా.
అంతేనా? కదలాడకుండా పెడతారు అది వేసి ఆ గుడ్డేసి. ఇదన్నమాట ఇది. ఇది వచ్చేసి కర్చీఫ్, ఇదేమో బ్లాక్ లెగ్గిన్.
వాళ్ళు పిల్ల గుడ్డలు అట్లా మొదటి గంట అయిందో
కానీ అమ్మాయి పిల్లగాడు ఉయ్యాలు చెబుతారు.
కర్చీఫ్. ఇంకా నేను కూడా మా అమ్మాయి గుడ్డలు మడతేస్తే మా అమ్మాయి గుడ్డలు ఓ రోజు
తల్లి నిద్ర వస్తుందో.
సోమే ప్యాంట్
పెట్టా. కొంచెం ఐదు ఆరు నెలలప్పుడు బంగాడేటప్పుడు వేయాలి.
అఖిల బాగుందా?
నేను వీడియో తీసేటప్పుడు పెద్ద దిష్టి తగులుతుంది ఫస్ట్ అయితే. ఎండ అయితే మామూలు గాయట్లేదు ఇప్పుడు.
పెట్టు.
మొన్న బుడ్డిగడి నీళ్ళప్పుడు తెచ్చేది. నాకైతే ఈ రెండు అయితే చాలా బాగా నచ్చింది కలర్స్. మెత్తదనం కాదు, మామూలుగా మెత్తగా ఉంది బాగా.
మూడు నాలుగు దోశలు
వాడితో జోలి బాబాకరా ఆ పిల్ల వీడియో లాక్కుంటుంది.
ఇంకామా
దోశలు.
కర్చీఫ్లు బుడ్డిగాడికి చేసుకొచ్చాడు బాగా.
ఏంది మడత వేసి నువ్వు అసలు నాకు అర్థం కాలేదు.
అవి అంతే అమ్మ మడతేసి గిట్టే వచ్చేది గౌను.
ఇంకా ఉండరు నెయ్యి ఇక్కడ గౌన్ వచ్చిందా?
పెట్టు వచ్చింది.
ఇంకొకటి ఇదే మడత సేవది.
ఇది ఎల్లో అన్న, ఎల్లో కలర్.
తగిలి తెలియవు వీడియో తీసుకునేది వాళ్ళు కొడతారు.
చూసారు కదండి, ఇవే అనమాట నా డ్రెస్సులు.
ఈసారి బీరో మూడు మూడు పగులు కొడతారు.
అలానే అలానే శారీస్ కూడా చాలానే ఉన్నాయి అన్నమాట. లోన్ ఉన్నాయి. మా అమ్మ సర్దింది సర్దిందంటే ఒకసారి తీరి నేనేమో ఇంకా రెడీ అవుతా ఉన్నాను, గబగబ తీసి సర్దింది. ఇంకా నాయి బుడ్డిగడ ఏదో చూపించాను కదా, ఈసారి నాయి మమ్మీ చూపిస్తాను బట్టలు అయితే.
ఏం సబ్బులు అలా ఏమైంది?
నేను ఇవన్నీ చాలా వాటికి కట్టుకొని ఉన్నాయండి. అంటే లేక లేకుండా అప్పుడు తీసుకున్నా, ఇవి తీసుకున్నా, ఇవి తీసుకున్నాయి.
దొల్లి
మా బుడ్డిగాడు కూడా చాలా వాటికి వేసుకోవాలి. ఈ గౌన్ మా బుడ్డిగాడు ఎప్పుడు పెద్ద అయితే ఈ గౌన్ ఎప్పుడు వేసిద్దో
అది కరోనా రేట్నే బొమ్మ
కూడా. ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం తాగుతూ ఉంటే ఇది కూడా, ఇది అయితే మెరిసిద్ది కూడా.
ఆ పెట్టలోనే పెట్టుదాన్ని,
రేపు నైట్ అయితే భలేగా ఉండిద్ది వీడియో తీస్తే మాత్రం బుట్ట గౌను.
దాన్ని పెట్టలోనే పెట్టుదాన్ని, మాయకు పెట్టలే పెట్టుదాన్ని, పెట్టలోనే పెట్టి మాయకు పడుతుంది ఆ రెండు.
ఇదే బాదు
గుడ్లాడే.
ఇదే ఇటు ఇటు ప్యాక్ చేసేద్దాం బుడ్డి గడిగి అయితే. ఇదే అమ్మా.
తెలుపు
తెల్ల ప్యాంటు ఉంది, సూట్ అయ్యిద్ది కొంచెం. వాటి మీద ఇదే సూట్ అయ్యేది. చున్నీగా వదులు. వైట్ లెగ్గిన్ ఉంది కానీ వైట్ చున్నీ, బ్లాక్ చున్నీ ఉంది, బ్లాక్ లెగ్గిన్ ఉంది. ఇక ఇంత అయిపోయింది. ఇది వచ్చేసి నేను గోనదల్లో తీసుకున్నప్పుడు పర్సు డబ్బులు పెట్టుకోవడానికి ఉంది. ఇప్పుడు ఇప్పుడేముంది ఖాళీ. ఈ టికెట్లు అనమాట మొన్న బుడ్డిగానే తీసుకున్నాను ప్యాకెట్.
ఓ అయ్యో గెలికి అగి
సరేనండి, ఇంక ఇవే అనమాట. చూపించాను కదా ఉన్నాయని. ఈసారి నా శారీస్ చూపిస్తాను, కొత్త
అదిరా.
అలా నాకు అలాగా.
కొత్తవి చాలానే ఉంది. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం. అమ్మాయి డ్రెస్సులు నా చీరలు చూపిస్తుంటే నిద్రపోతుంది. అది చిన్న కళ్ళు తిరుగుతుంది, నిద్రపోతుంది, కళ్ళు తిరుగుతుంది. మా అమ్మ నా డ్రెస్సులు చూపిస్తుంది ఏందా అని కదా కదా బిడ్డి నిద్రపోయింది.